15వ అధ్యాయము 33, 34 వచనాలు.
Praise lord. Mark సువార్త 15వ అధ్యాయం 33, 34. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము.
Thanks అమ్మా. ఈ యొక్క వర్డ్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన మధ్యలో బ్రదర్ నరేంద్ర సిద్ధపడి ఉన్నాడు. సో ఆయన వచ్చి కొన్ని విషయాలు మాకు ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిందిగా ఆహ్వానిస్తాము.
అవకాశం ఇచ్చినటువంటి అయ్య గారికి, మరి కూడి వచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ముందుగా అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు నాకు ఇవ్వబడినటువంటి మాట నాలుగవ మాట. నాలుగవ మాటను మరి ధ్యానించే ముందు చిన్న ప్రార్థన చేసుకోవాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభు, మీ బంగారు పరిశుద్ధ పాదములకు వందనాలు నాయన. 2000 సంవత్సరాల క్రితం ప్రభు మా కొరకు మీరు సిలువలో ప్రభు సిలువ యాగం చేసి సర్వ మానవాళి కోసం ప్రభు మీరు మా పాపముల పరిహార్థం కొరకు మీరు బలియాగం అయ్యారు నాయన. మరి ఈ రోజున 7 మాటల్లో ప్రభు నాలుగో మాటగా మీ బిడ్డల ముందుకు వెళ్ళుచుండగా మీ కృపను అనుగ్రహించండి. నేను కాదు మీరుండి మాట్లాడమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరి అయ్యగారు మార్కు సువార్త చదివించారు, నేను మత్తయి సువార్త 27వ అధ్యాయము. మరి అక్కడ కూడా 2-3 సువార్తల్లో రాయబడి ఉంటుంది. మత్తయి సువార్తలో మరి నేను ప్రిపేర్ అయ్యానండి. మరి మత్తయి సువార్త 27 సేమ్ వాక్యం ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం ఒకసారి చదువుకుందామండి. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేశాను. 47వ వచనంలో ఇంకొకసారి 47వ వచనం కూడా చూస్తే, అక్కడ నిలుచున్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజీ తీసుకొని చిరకాలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండుడి, ఇతను ఏలియా అతన్ని రక్షించవచ్చునేమో అని చూద్దామన్నారు. దేవుని వారులారా, మనం ఇక్కడ గమనిస్తే ప్రభు యేసుక్రీస్తు వారు నాలుగవ మాటగా ఏలి ఏలి లామా సబక్తా అని నాలుగవ మాట బిగ్గరగా కేక వేస్తా ఉన్నాడు, పెద్దగా. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడో మరి అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏందో మనం ఒకసారి గమనిస్తే 47వ వచనంలో అక్కడ నిలుచున్నటువంటి వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి.
అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే అక్కడున్న వాళ్ళకు కూడా ఈ మాటకు అర్థం తెలియదని మనం గ్రహించాలి. వెంటనే వారిలో ఒకడు వెళ్ళాడు, ఆ స్పంజి తీసుకున్నాడు, నీళ్ళలో ముంచాడు, చిరకా తగిలించి యేసు ప్రభు వారికి ఇచ్చాడు. ఎందుకు? ఆ ప్రాణం కాపాడితే అసలు ఏం జరిగిందో చూద్దాం. వెంటనే ఇంకో మనిషి ఇంకో ఇద్దరు ముగ్గురు అంటా ఉంటున్నారు వెనక, ఊరకుండండి, ఇతనిని కాపాడుటకు ఏలియా ఇతన్ని రక్షించవచ్చునేమని చూస్తా ఉన్నారు. ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే వాళ్ళకు కూడా ఈ మాటకు అర్థం తెలియదని, లేకపోతే వాడు ఎలాడో ఈ మాటలు ఎన్ని ఇక్కడ జరగవు, ఏలియా కోసం చూస్తున్నట్టు కూడా మనకు. అందుకే ఈ మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి తన బిడ్డలు తప్పుగా అర్థం చేసుకోకూడదు కాబట్టి భూమి ఆకాశములు సృజించినటువంటి దేవుడు ఈ భూమికి ఆదికి అంతానికి ఈ బైబిలే కారణం కాబట్టి తన పిల్లలు చక్కగా తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో అక్కడే రాయించాడు. ఏలి ఏలి లామా సబక్త అనేటువంటి మాటకు దేవా నా దేవా ఎందుకు నన్ను చేయి విడిచితివి. గమనించాలి మనందరం కూడా ఇక్కడ. మరి యేసు ప్రభు వారు ఏలి ఏలి లామా సబక్త అనేటువంటి మాట, ఏలి ఏలి అనేటువంటి మాట హిబ్రూ భాషలో రాయబడితే లామా సబక్త అనేటువంటి మాట అరామిక్ భాషలో రాయబడినట్టుగా మనం చారిత్రక గ్రంథాల్లో చూడవచ్చు. మరి ఎందుకు యేసు ప్రభు వారు దేవా దేవా అని ఇక్కడ మాట్లాడుతున్నారు? తన జీవితకాలం అంతా కూడా ప్రభు అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుణ్ణి తండ్రి తండ్రి అని సంబోధిస్తూ ఉంటారు. నేను తండ్రి పనుల నిమిత్తమే ఈ లోకానికి వచ్చానని, తండ్రి పనులు చేయటమే నాకు ఆహారం అయి ఉందని. మరి ఒకరోజు యెరూషలేములో యేసు ప్రభు వారు మరి ఏదో పండక్కి వెళ్ళినప్పుడు, వాళ్ళ తల్లిదండ్రులతో వెళ్ళినప్పుడు ఆయన బోధ మధ్య 12 సంవత్సరాల వయసులో మరి సమాజ మందిరంలో ఆయన బోధిస్తూ ఉంటాడు. తల్లిదండ్రులు ఎదుగుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అని. మరి యేసు ప్రభు వారు కనపడినప్పుడు తల్లిదండ్రులు చెప్తాడు, అమ్మా మీరు ఎందుకు నా గురించి ఎతుకుతున్నారు? అప్పటికి తల్లిదండ్రులు ఎతుకుతూ ఉంటారు, నేను తండ్రి పనుల నిమిత్తం వచ్చానని మీకు తెలియదా అని యేసు ప్రభు వారు తల్లిదండ్రులతో చెప్తా ఉంటారు. మరి నిజంగా తన జీవితం అంతా కూడా తండ్రి అని సంబోధించినటువంటి యేసు ప్రభు వారు ఇక్కడ మాత్రం దేవా దేవా అని పిలుస్తూ ఉన్నారు. సిలువలో బిగ్గరగా ఆర్తనాదముతో ఆవేదనతో దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని తెలియజేస్తా ఉన్నారు. ఎందుకు అని అంటే కేవలము పాపం అండి. కేవలం యేసు ప్రభు వారు ఆ సమయములో మరి నిజంగా యేసు ప్రభు వారు పాపముని మోస్తా ఉన్నారు. పాప భారం అంతా కూడా ఆయన మోస్తా ఉన్నారు. నిజంగా ఆయన పాపం చేశారంటే లేనే లేదండి. నాలో పాపం ఉన్నదని ఎవడు స్థాపించగలడు అని ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు ఒకనొక సందర్భంలో. మరి ఈ లోకాన్ని పాపము రక్షించుటకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారన్నట్టు సంగతి మనందరికీ తెలిసిందే. అందుకే యోహాను గారు కూడా అంటా ఉంటారు, ఇదిగో లోక పాప భారమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని.
మరి ఈ లోక పాప భారాన్ని అంతా మోస్తున్నటువంటి యేసుక్రీస్తు వారు మరి దేవా దేవా తండ్రి అని సంబోధించటం మానేసి దేవా దేవా అంటా ఉన్నారు. అంటే ఆయన ఒక అంతకుముందు ఆయన తండ్రి అయిన దేవుని కుమారుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఒక మనిషిగా, ఒక మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి, ఈ మనిషిగా ఉన్నాడు కాబట్టి ఆ తండ్రి అనేటువంటి అర్హత కోల్పోయి దేవా దేవా అని అంటా ఉన్నారు. మరి ఈ మాటలో కనుక మనం అర్థం చేసుకోగలిగితే, మరి నన్నెందుకు చేయి విడిచితివి? మరి దేవుడు చేయి విడిచిపెట్టాడా? దేవుడు చేయి విడిచిపెట్టాడు. ఎస్, విడిచిపెట్టాడండి. మరి లోక పాప భారం అంతా మోస్తున్నటువంటి యేసు ప్రభు వారిని మరి తండ్రి అయినటువంటి దేవుడు కొద్ది గడియలు, కేవలం కొద్ది గడియలు మాత్రమే మరి చేయి విడిచిపెట్టినట్లుగా మనం గమనించవచ్చు. మరి విడిచిపెట్టాడు కాబట్టే నన్ను ఎందుకు చేయి విడిచితివని ప్రభువారు అంటా ఉన్నారు అక్కడ. మరి ఎందుకు ఇక్కడ ఇదంతా జరిగిందని మనం ఆలోచన చేస్తే, దేవుడు పరిశుద్ధుడండి. తండ్రి కుమారుడేమో పాపముతో, పాప భారముతో నిండిపోతా ఉన్నాడు, పాప భారాన్నంతా మోస్తా ఉన్నాడు. నిజంగా ఆయన చేసిన పాపమైతే కాదు, కానీ సర్వమానవాళి కోసం ఆయన పాప పరిహారార్థ బలిగా మరి సిలువలో ప్రాణమాడుతూ సిలువ యాగం చేస్తా ఉన్నాడు. అందువల్ల నేనే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని ఆ కొద్ది గడియలు తట్టుకోలేకపోతా ఉన్నాడండి ప్రభువారు. తన జీవితకాలం అంతా కూడా దేవుని తండ్రి అయిన దేవునితో మిళితమై ఉన్నాడు. ఆ కొద్ది గడియలు మాత్రం ఎందుకో ఆ కొంచెం ఆ కాసేపు దేవుడు ఆయన వదిలిపెట్టేసరికి తట్టుకోలేక నా దేవా నా దేవా అని ఆర్తనాదం తెలియజేస్తా ఉన్నాడు. ఈ పాప భారం అంతా కూడా మరి ఎవరిదని మనం చూస్తూ ఉంటే నిజంగా మరి ఈ లోకమంతా కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రజలందరి పాప భారాన్ని మోస్తా ఉన్నాడు ఆయన. మరి ఆయన చేతులు ఎంతో మందిని స్వస్థపరిచినాయి. అటే చేతులకు ఈ లోకం మేకులు కొట్టిందండి. ఎంతో సుందరమైనటువంటి ఆయన పాదాలకు మేకులు కొట్టింది. అదేవిధంగా ఎంతోమందిని సర్వ మహాత్ములకే మహాత్ముడైనటువంటి యేసు ప్రభు వారి తలలో ముళ్ళ కిరీటం పెట్టి, మరి అదేవిధంగా కొరడాలతో దెబ్బలు కొట్టి ఒళ్ళంతా నాగలి వలె నాగలితో దున్నబడినట్లుగా మనం బైబిల్ గ్రంథాల్లో చూస్తూ ఉంటాం. మరి ఏ మాత్రం కూడా నోరు మెదపలేదండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎక్కడా కూడా ఆయనకు తెలుసు ఏం జరగబోతుందో ఏంటో, ప్రతిదీ కూడా ఆయనకు తెలిసినటువంటి విషయమే. కానీ అక్కడ మనం చూస్తాము మన సమానార్థమైనటువంటి శిక్ష ఆయన మీద పడిందండి. చూద్దాం యెషయా గ్రంథం 53వ అధ్యాయము 4వ వచనం కనుక ఒకసారి మనం చూస్తే అండి, యెషయా గ్రంథంలో 53వ అధ్యాయం 4వ వచనంలో, నిశ్చయముగా అతడు మన రోగమును భరించెను, మన వ్యసనములను వహించెను, ఆయనను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమనందిన వానిగాను మనం అతన్ని ఎంచామంట.
మన అతిక్రమములను బట్టి అతను గాయపరచబడెను, మన దోషములను బట్టి ఆయన నలగగొట్టబడెను, మన సమానార్థమైనటువంటి శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనందరము అతడు 7వ వచనం చూస్తే, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడెను, అతను నోరును తెరవలేదంటండి. వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వారి ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. నిజంగా మన సమానార్థమైనటువంటి శిక్ష, మనం సమాధానం దేవునికి మనం జవాబు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రశ్నలకి యేసు ప్రభు వారు మన కోసం ఆయన బలియాగం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది ఒక మహత్తరమైనటువంటి ఘట్టం అండి. నిజంగా దేవుడే స్వయంగా తన కుమారుని ఈ లోకానికి పంపించి మరి ఆయన ద్వారా పాప విమోచన చేసి, ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడండి. పరిశుద్ధత లేకుండా ప్రభును చూడలేము. పాపానికి పరిశుద్ధతకి ఒక విరోధం. ప్రభు అయిన యేసుక్రీస్తు బైబిల్ అంతా అదే కూడా అదే చెప్పుకుంటా వస్తుంది, మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అసలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంత జరుగుతున్నా కానీ ఏమాత్రం కూడా నోరు మెదపకుండా, అంతకుముందు రాత్రి లాస్ట్ డే నైట్ చూసుకుంటే కనుక, తండ్రి చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, అయినను నా చిత్తం కాదు మీ చిత్తమే అని చెప్తా ఉంటారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ మాటలో పరమార్థం అదే, అయినా ఏది జరిగినా అది మీ చిత్తమే ప్రభు. కాబట్టి ఆ గ్యాప్ రావటం వల్ల ఆ పాపం కలిగి ఉండటం వల్ల గ్యాప్ రావటం వల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాధతో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని మరి అక్కడ పలికినట్లుగా మనం చూడొచ్చు. అదేవిధంగా మరి దేవుడు మరి పాపమును మరి కలిగి ఉన్నాడంటే అది కేవలం నీ పాపం నా పాపము సమస్త మానవాళి పాపం అండి. అందువల్ల నేనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి దేవునికి మధ్య ఆ ఎడబాటు రావడం అనేది జరిగింది. మరి కేవలం ఆ ఎడబాటు మాత్రమే కాదు, సర్వ సృష్టి కూడా ఆయన వేదన చూడలేకపోయిందండి. అక్కడే మనకి మత్తయి సువార్త 27:45లో కూడా అక్కడ రాయబడి ఉంటా ఉండిద్ది. ఇంచుమించు 3 గంటల నుండి 3 గంటల మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల నుండి ఆ దేశమంతటా కూడా చిమ్మ చీకట్లు గమ్మిని అంట. అదే రోజు మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు చిమ్మ చీకట్లు అంటే దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే మధ్యాహ్నం నుండి కూడా మరి ఉదయం నుండి యేసు ప్రభు వారు ఉదయం 9 గంటల నుండే శిలువ యాగం చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం నుండి ఆయన వేదన పడుతున్నటువంటి ఆ వేదన చూడలేక సర్వ మానవ సర్వ భూమి సర్వ సృష్టి తండ్రి అయినటువంటి దేవుడే కళ్ళు మూసుకున్నట్లుగా మనం అక్కడ గమనించవచ్చు. అందుకే అయ్యా నన్ను ఎందుకు విడిచిపెట్టావని మరి చూడండి ఎంత ప్రేమ అండి దేవునికి మన మీద, ఆయన మీద. మరి యేసు ప్రభు వారు మన కోసమే కదా ఈ లోకానికి వచ్చి మనం ఆయన బలియాగం చేస్తుందంటే కేవలం మన కోసం అండి. అది దాంట్లో అది ఎందుకు అనేటువంటి మాట మనం ఒకసారి చూద్దాం. అది ఏ విధంగా అనేటటువంటి మాట కూడా మీకు ఒకసారి ఆ రిఫరెన్స్ చూపించాలనుకుంటున్నాను. గలతీ పత్రిక 3వ అధ్యాయం, గలతీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం ఒకసారి గమనంగా చూస్తే, గలతీ పత్రిక ఒక్క నిమిషం అండి, నేను కూడా చూద్దామండి. ఆత్మను గూర్చినటువంటి వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందినటువంటి ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వేలాడదీయబడిన ప్రతివాడు శాపగ్రస్తుని రాసిందండి. ఒకసారి ఈ మాటలో కనుక పరమార్థాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆత్మను గూర్చినటువంటి వాగ్దానం విశ్వాసము వలన మనకు అబ్రహాము తన కుమారుణ్ణి మరి బలియాగం ఇచ్చేటప్పుడు కేవలం విశ్వాసం ద్వారా మరి విశ్వాసులకు తండ్రి అయ్యాడు అబ్రహాం గారు. అదేవిధంగా కేవలం అబ్రహాము సంతానము ఆ ఇశ్రాయేలు గోత్రానికి ఆ ఆశీర్వచనం పరిమితమైంది. కానీ ఈ లోకం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా సమస్త మానవాళికంతటికి కూడా అబ్రహాము ద్వారా ఆశీర్వచనం కలిగినట్లు మరి క్రీస్తు యేసు ద్వారా చూడండి, అక్కడ 14వ వచనంలో అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమయ్యాడండి. వాస్తవమండి. మనం ఈ లోకానికి ఎందుకు పుట్టామో, ఎందుకు చనిపోతున్నామో, ఎందుకు మరి మధ్యంతరంగా హార్ట్ అటాక్లని రకరకాలుగా యాక్సిడెంట్లని చనిపోతూ ఉంటున్నారు చాలామంది కూడా. అసలు జీవిత పరమార్థం అంటేనే, జీవిత పరమార్థం ఏందో తెలియక చాలామంది నశించిపోతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క సంకల్పం బట్టి మనం ఈ లోకానికి వచ్చాం. దేవుణ్ణి స్తుతించడానికి, ఆయన గణపరచడానికే మనం ఈ లోకంలో ఉన్నాం అన్నటువంటి సంగతి మర్చిపోయి మరి అలాంటి సంగతిని తెలియజేయడానికి అబ్రహాం పొందినటువంటి ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా మనకు కూడా కలగాలనేటువంటి ఉద్దేశంతోనే మరి యేసు ప్రభు వారు మన కోసం బలియాగం చేయవలసి వచ్చింది. అదే వచనంలో చివరిలో, అదే అధ్యాయం చివరిలో 28, 29 వచనాలు కూడా ఒకసారి చూద్దామండి. గలతీ పత్రిక 3:28, 29 వచనాలు ఒకసారి చూద్దామండి. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు నందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. నిజంగా ఈ మాటలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మనము దేవుని యొక్క బిడ్డలుగా మారితే కేవలం అప్పుడు అబ్రహాము ఆశీర్వచనం పొందుకున్న తర్వాత ఇశ్రాయేలుకి అది పరిమితమైంది. క్రీస్తు యేసు ద్వారా బలియాగము ద్వారా ఇందులో యూదు దేశస్థుడని లేదు, గ్రీసు దేశస్థుడు లేదు, భారతదేశంలో ఆంధ్రప్రదేశుడని లేదు, బీహార్ అనుడే లేదు, ప్రస్తుతం సమస్త మానవాళికి అందరికీ ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతున్నారో వారందరికీ మరి అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులం అవుతా ఉన్నాం క్రీస్తు యేసు మరణము బలియాగము ద్వారా. కాబట్టి దేవుని వారులారా, ఈ మాటలో ఎంత ఆవేదన ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి మిక్కటమైనటువంటి ప్రేమ, తండ్రి అయిన దేవునికి మన మీద ఉన్నటువంటి ప్రేమ, ఈ ఆవేదన అనుకుంటాం. ఆయన యొక్క అంతరాత్మలో ఆవేదన ఉన్నప్పటికీ అది అనేక ప్రేమ పూర్తి. అందుకే బైబిల్లో the love God is love అని ఉంటుంది.
దేవుడు ప్రేమపూర్ణుడని రాయబడుతుంది. యోహాను సువార్త 3:16లో కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచువాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించాడండి. నిజంగా బైబిల్లో ఉన్నటువంటి మర్మాలను మనం గ్రహిస్తే నిజంగా ఎంతో మహోన్నతులము. మరి దేవుడు ఈ కొద్ది మాటలు దీవించాలని కోరుకుంటా ఉన్నాను. మరి అయ్యగారు మరి అవకాశం ఇచ్చినటువంటి డానియల్ అయ్యగారికి మరి పాస్టర్ మరి సంఘస్థులందరూ కూడా మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తుంటున్నాను. Thank you అండి.
చాలా thank you brother, చక్కటి మెసేజ్ ఇచ్చారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక, ఇంకా రాబో దినాలు మిమ్మల్ని వాడుకొనును గాక. ఒక పాట పాడుకుందాం.
పాట సంఖ్య 290 అండి.